అందరికీ నమస్కారం. నేను మీ ER Yamini.
మా ఇంట్లో ఏదున్నా కూడా, అంటే ముఖ్యమైనవి ఉన్నా కూడా మేము ముగ్గులు వేసుకుంటాం అన్నమాట ఫస్ట్. సో రేపు ఫంక్షన్ కాబట్టి ఇవాళ నైటే కూర్చొని అంతా ముగ్గులు వేసేసుకొని మంచిగా కలర్స్ అంతా వేసుకుంటాము. ఇప్పుడంటే ఈ జనరేషన్లో మనమంతా కూడా పువ్వులు, ఆకులు అవంతా అలా గీసేస్తూ ఉంటాం ముగ్గులు. బట్ పాతకాలం ముగ్గులు అయితే ఖచ్చితంగా చుక్కలు పెట్టి వేసేవాళ్ళు. జనరేషన్ జనరేషన్కి కంప్లీట్గా చేంజెస్ అయిపోతాయి అన్నమాట. ఎంత ముగ్గులు వేస్తున్నా కూడా ఇప్పుడు మా మమ్మీ వేసినంత ఫాస్ట్గా నేను చుక్కల ముగ్గులు వేయలేమన్నమాట. బట్ ముగ్గులు అయితే వేయగలుగుతాను మంచిగా. ఇంకా కలర్స్ చూస్తున్నారు కదా, మంచి మంచి కలర్స్ వేసుకుంటున్నాం. మొత్తానికి ముగ్గు అయితే ఇలా వచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేయండి.
తెలుసు కదా, తెలుగు పెళ్లి అనగానే ఫస్ట్ అమ్మాయి అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఒకరింటికి ఒకరికి వెళ్ళి మాట్లాడుకొని వచ్చి ఒక రోజుని ఫిక్స్ చేసుకొని ఆ రోజు ఫిక్సేషన్ చేసుకుంటారనమాట. ఇన్ కేస్ నా దాంట్లో అయితే అబ్బాయి లేరు. సో అబ్బాయి లేకపోవడం వల్ల జస్ట్ తాంబూలాలు మార్చుకుంటున్నారు. ఇన్ కేస్ అబ్బాయి ఉండింటే నిశ్చితార్థం చేసేవాళ్ళు.
నైట్ అంతా ముగ్గులు వేసుకొని అలా చేసుకున్నాం కదా. ఇంక మార్నింగ్ లేవంగానే ఫస్ట్ ఇల్లు తుడుచుకొని వాకిళ్ళు పూజించుకుంటాం అన్నమాట. ఈ డేకర్ అనేది అనుకోకుండా చేసుకున్నది. అంటే ఫస్ట్ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర రాసుకోవాలి అనేసి అనుకున్నారనమాట. బట్ అనుకోకుండా మా ఇంటి దగ్గర చేసుకున్నాం. సో ఎవరికి చెప్పలేదు, జస్ట్ ఇంట్లో వాళ్ళు మాత్రమే. సో ఒక వైట్ క్లాత్ తీసుకొని నా అంతకు నేను ఇలా రెడీ చేసుకున్నాను. నేను మీకు ఇది ఎలా రాసాను అనేది కూడా మీకు కావాలనుకుంటే, మీరు చూడాలనుకుంటే అది కామెంట్ చేస్తే నేను ఆ వీడియో పోస్ట్ చేస్తాను. అండ్ ఎలా ఉందో లాస్ట్లో చెప్పండి ఫైనల్ అవుట్పుట్. ఎంతైనా మన ఫంక్షన్కి మనమే డెకరేట్ చేసుకున్నామంటే ఆ హ్యాపీనెస్ వేరనమాట. అంటే బయట వాళ్ళు వచ్చి ఎంత గ్రాండ్గా చేసినా కూడా నా చేత నేను చేసుకున్నాను, ఇది నా ఫంక్షన్ కాబట్టి అనేదానికి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలా సహకరిస్తున్నారు కాబట్టి ఈజీగా అవుతుంది. చూసారా, అంటే పెద్దవాళ్ళు కూడా ఎందుకు అవంతా ఇవంతా అని అనకుండా నీట్గా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. So feeling happy.
చూసారా, అంటే ఏమీ లేకుండా ఒక వైట్ క్లాత్, పసుపు, కుంకుమ, పువ్వులు, ఆకులు ఇవి మాత్రమే యూజ్ చేసి పెట్టుకున్నాను. అలా పువ్వులు పెట్టిన తర్వాత అనుకోకుండా వచ్చిన ఐడియా అనమాట ఆకులు పెట్టడం అనేది. నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ ఆకులు ఫోర్ సైడ్స్ కొంచెం ఒకేలాగా పెడదాము అనేసి తెప్పించుకున్నాము. బట్ అనుకోకుండా అలా కుదిరింది ఒక్కొక్క లీఫ్ పెట్టడానికి. మామిడి ఆకులు అనమాట అవి. ఇంకా ఇంటి ముందర శంకు పూల చెట్లు ఉంటే కొంచెం పొడవుగా అంటే ఆకుతో పాటు కోసుకొని వచ్చి అలా ఫోర్ సైడ్స్ పెట్టేశాను. ఇంకా మిడిల్లో కొంచెం ఎంటీగా ఉన్నట్టు అనిపిస్తుంది అని మా నాన్నమ్మ అంటే ఇంకా సరేనే ఒక చిన్న మామిడి కొమ్మ తీసుకొని వచ్చి అక్కడ పెట్టాము. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో స్టార్ట్ చేసేస్తున్నారు. సో ఇంకా వచ్చే వాళ్ళని అందరినీ ఆహ్వానించాలి. ఆ వీడియో నేను మళ్ళీ పెడతాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి E R Yamini YouTube channel. Thank you for watching.